బైబిల్ గ్రంథాలను తెరిచి యెహెజ్కేలు గ్రంథము 7వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 7వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. 691వ పేజీలో ఉంది. యెహెజ్కేలు గ్రంథము 7వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం.
ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా,
ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, దురదృష్టము,
దురదృష్టము,
వింతైన దురదృష్టము సంభవించుచున్నది, అంతము వచ్చుచున్నది.
వింతైన దురదృష్టము సంభవించుచున్నది. ఆ ఏడవ వచనం చదువుతాం.
దేశ నివాసులారా, మీ మీదకి దుర్దినము వచ్చుచున్నది, సమయము వచ్చుచున్నది, దినము సమీపమాయెను, ఉత్సాహధ్వని కాదు, శ్రమధ్వనియే పర్వతముల మీద వినబడుచున్నది.
దేశ నివాసులారా, మీ మీదికి దుర్దినము వచ్చుచున్నది, సమయము వచ్చుచున్నది, దినము సమీపమాయెను, ఉత్సాహధ్వని కాదు, శ్రమధ్వనియే పర్వతముల మీద వినబడుచున్నది. చాలండి, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడ పరమగల తండ్రి, మీకే వందనాలు, స్తోత్రాలు. అల్పుడను, అయోగ్యుడను, ఎందుకు పనికిరానటువంటి వాడను ప్రభా నిలబడి ఉన్నాను. నాతో మాతో మీరే మాట్లాడండి. నన్ను మరుగుపరిచి మీ యొక్క మాటలు ప్రభా నాలో నుంచి మీరు మాట్లాడి మీరు మహిమ పొందమని, నీ బిడ్డలందరికీ అర్థమయ్యే రీతిలో మరి మాట్లాడమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ యెహెజ్కేలు గ్రంథము 7వ అధ్యాయము 5వ వచనంలో దురదృష్టము, వింతైనటువంటి దురదృష్టము అని మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి. దురదృష్టము, వింతైనటువంటి దురదృష్టము అనగా దురదృష్టం. చాలా మంది మనం మాటల్లో వింటా ఉంటాం, అయ్యో వాడు దురదృష్టవంతుడు, లేదంటే దురదృష్టం వాడిని వెంటాడింది. అదృష్టము, దురదృష్టము, దురదృష్టము, వింతైనటువంటి దురదృష్టము. మొన్న అనేకమైనటువంటి వరదలు వచ్చి అనేకమైన ఆస్తి నష్టము, ప్రాణ నష్టము జరిగింది. దురదృష్టమా అదృష్టం? అది దురదృష్టము.
దురదృష్టం,
అది దురదృష్టము, దురదృష్టము. వింతైనటువంటి దురదృష్టం ఏంటంటే ఎత్తు ప్రదేశాలు కూడా మునిగిపోయినాయి. అనేక విషయాలలో అనేక ప్రాంతాలు, పల్ల ప్రాంతాలు మునిగిపోయినాయి అంటే అనుకోవచ్చు, కానీ ఎత్తైనటువంటి ప్రాంతాలు ఈ రోజున నీట మునిగిపోయి నరులు ఆశ్రయము లేక ప్రాణ నష్టం పోయి, ప్రాణ నష్టంతో అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు మనకు వినబడుతున్నాయి, కనబడుతూ ఉన్నాయి. ఏంటి దానికి? అది దురదృష్టమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దురదృష్టము, వింతైనటువంటి దురదృష్టము సంభవించబోతూ ఉంది. దేశ నివాసులారా, మీ మీదకి దుర్దినములు వచ్చుచున్నవి. ఈ దినాలు ఏ దినాలు ఇవి?
దుర్దినము,
దుర్దినములు, దుర్దినాలు వస్తూ ఉన్నాయి. దుర్దినాల్లో మనం ఉన్నాం. కనుక భక్తుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటమాట? దుర్దినములు రాకముందే, సమయము ఉన్నప్పుడే యేసుని నమ్ముకోవాలి, రక్షకుడిని తెలుసుకోవాలి. సమయం ఉండగానే తెలుసుకోవాలి. ఈ దినములు దుర్దినములు, దుర్దినములు ఒకరినొకరు పట్టించుకునేటువంటి దినములు కావు, ఒకరినొకరు చంపుకునేటువంటి దినములు.
కనుక దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, దేశ నివాసులారా మీ మీదకి ఏమొస్తున్నాయి? దుర్దినాలు వస్తున్నాయి, కాబట్టి మీరు మేలుకోండి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. శ్రమ ధ్వనియే వినబడుతుందంట. ప్రతి చోట శ్రమ ధ్వనియే వినబడుతూ ఉంది. ఇంకేమంటాడు అక్కడ? శ్రమ ధ్వనియే పర్వతముల మీద వినబడుచున్నదంట.
వినబడుచున్నది.
పర్వతాల మీద వినబడడం ఏంటి? కొండలు. పర్వతాలు అనగా కొండలు.
కొండలు.
కొండల మీద శ్రమధ్వనులు వినబడుతూనే ఉన్నాయంట. మన విజయవాడ పట్టణం మునిగిపోతే విజయవాడలో ఉన్న కొండలు ఎన్ని కొండలు? 2 కొండలు ఉన్నాయి విజయవాడలో. ఒక కొండ మీద ఏమో దుర్గమ్మ గారు ఉంటే, రెండవ కొండ మీద ఎవరున్నారు? గుణదల కొండ మీద మేరీ యేసు ప్రభు గారి తల్లి గారు ఆ కొండల మీద ఉన్నారు. ఏ కొండ అయినను సరే, అది ఏ కొండ అయినా సరే, దేవుడు నిత్యముగా కొండల మీద జరిగినది మోసమని దేవుడు తెలియజేస్తాడు బైబిల్ గ్రంథంలో. ఏం జరుగుతున్నాయి కొండల మీద? మోసాలే జరుగుతున్నాయి, మోసాలే జరుగుతున్నాయి కొండల మీద. అది ఏ కొండ అయినను సరే, అది ఏ కొండ అయినను సరే మోసాలే జరుగుతున్నాయి. జనాల్ని మోసపరుస్తూనే ఉన్నారు. అటు క్రైస్తవ్యంలో అయినా అటు హైందవంలో అయినా ఎక్కడైనాను సరే జనాలు మోసపోతూనే ఉన్నారు. కనుక పర్వతాల మీద ఏం వినబడుతుందంట? శ్రమధ్వని వినబడుతుందంట. మేమందరం నశించిపోతున్నాం, మమ్మల్ని కాపాడు అని వారు, మేమందరం నశించిపోతున్నాం, మమ్మల్ని కాపాడు దేవా అని వీళ్ళు. ఏంటి తేడా? వీరిద్దరికి ఏంటి తేడా? దేవుడు ఒక్కసారి ఆయన అనుకుంటే, ఆయన మాట వినకపోతే ఇటువంటి శ్రమలను దేవుడు పంపిస్తా ఉంటాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. చూడండి, ఎందుకు దేవునికి ఆ మాట చెప్తున్నాడంటే, చూడండి, రెండవ తిమోతి పత్రికలో ఒక మాట ఉంది. రెండవ తిమోతి పత్రిక, తిమోతికి రాసినటువంటి పత్రిక, రెండవ పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనం చదువుదాం.
అంత్యదినములలో అపాయకరమైన
అంత్యదినములలో అపాయకరమైనటువంటి కాలములు వచ్చును అంటూ ఉన్నాడు.
కాలములు వచ్చునని తెలుసుకొనుము.
చాలండి. అంత్యదినములలో అపాయకరమైనటువంటి కాలములు వచ్చును. ఇది ఈ కాలాలు ఎలా ఉన్నాయంటే అపాయకరమైనటువంటి కాలములు, లేదంటే రోజులు, అపాయకరమైనటువంటి రోజులు వస్తాయని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది.
అపాయకరమైన కాలం.
కనుక మెలకువ కలిగి ఈ రోజున మనము జీవించగలిగితే వాటన్నిటి నుంచి దేవుడు విడిపిస్తాడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దేశ నివాసులారా, భూమి మీదకి దుర్దినములు వస్తూ ఉన్నాయి. ఏ రూపంలో వస్తున్నాయి తెలుసా? వరదలు, తుఫానులు, అగ్ని ప్రమాదాలు, భూకంపాలు, ప్రతిదీ కూడా.
దుర్దినాల కింద ఎంచబడుతూ ఉంది. ఎందుకు దుర్దినాలు వస్తున్నాయంటే దేవుని మాట వినకపోవడం వలన దుర్దినాలు వస్తున్నాయని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆదాము అవ్వగారిని దేవుడు ఎక్కడ పెట్టాడు?
ఏదెను.
ఏదైనా తోటలో పెట్టాడు. మంచిగా జీవిస్తున్నారు, రోజులన్నీ మంచిగా గడుస్తూ ఉన్నాయి, ఇష్టం వచ్చినటువంటి పళ్ళు తింటున్నారు. అన్నిటి మీద ఆదాము గారికి అధికారం ఇచ్చాడు దేవుడు. అన్నిటి మీద అధికారం ఇచ్చి అన్నిటికీ సమస్త సకల సృష్టికి పేర్లు పెట్టినటువంటి మనిషి, ఏకైక మనిషి ఎవరు? ఆదాము గారు. అంతటి అధికారాన్ని ఇచ్చినటువంటి ఆదాము గారు, మంచి రోజులు గడుపుతున్నటువంటి ఆదాము గారు దేవుని మాటను మీరి సాతాను గారి మాట విని ఏమైపోయాడు? గింటి వేయబడిపోయాడు. గింటి వేయబడ్డాడు. ఒకప్పుడు ఏ పని చేయక్కర్లేదు, తోటంతా తిరిగి ఇష్టం వచ్చినట్టు తినొచ్చు, ఇష్టం వచ్చినట్టు జీవించవచ్చు, దేవునికి ఇష్టంగా జీవించేవాడు. తోటంతా తిరిగి కష్టపడాలా? కష్టపడక్కర్లా. ఆహారము సమకూర్చేశాడు దేవుడు, ప్రతిదీ సమకూర్చేశాడు దేవుడు. మంచి రోజులు అనుభవించాడు ఆదాము గారు. ఎప్పుడైతే గెంటి వేయబడ్డాడో, దేవుని మాట వినకుండా సాతానుగడి మాట విని గెంటి వేయబడ్డాడో, దుర్దినములు దుర్దినములు. ఈ భూలోకానికి వచ్చిన తర్వాత ఆయన కష్టపడితేనే గాని తినడానికి లేదు, శపించబడ్డాడు. కాబట్టి ఎందుకు దుర్దినాలు వస్తున్నాయంటే దేవుని మాటను మనము వినటం లేదు కాబట్టి దుర్దినములు సంభవిస్తున్నాయని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. కనుక దేవుని మాట మనము వినేటువంటి వారిగా మనం ఉండాలి. దుర్దినాలు మన జీవితాలలోకి రాకూడదు అనుకుని ఉంటే దేవుని మాట మనము వినేటువంటి వారిగా మనము ఉండాలి. చూడండి, యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయంలో ఒక మాట ఉంది. ఎందుకు మొత్తం ఆ యొక్క విజయవాడ పట్టణం అంతా ఆ విధంగా నిరాశ్రయం అయిపోయిందని అంటే, జనులు దేవుని మాటను వినకయు పాపము ఎక్కువగుట చేత దేవుడు నాశనానికి నడిపిస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనబడుతూ ఉన్నాయి. 18వ అధ్యాయము 15వ వచనం చదువుదాం.
పర్వతముల మీద
పర్వతముల మీద భోజనము చేయకయు ఇశ్రాయేలీయులు పెట్టుకొనిన విగ్రహముల తట్టు చూడకయు.
భోజనమును చేయకయు, ఇశ్రాయేలీయులు పెట్టుకొనిన విగ్రహముల తట్టు చూడకయు, తన పొరుగువాని
చాలండి. పర్వతముల మీద భోజనము చేయకయు విగ్రహముల తట్టు చూడకయు అంటూ ఉన్నాడు. ఈ రోజున ఆ కొండ లేదు, ఈ కొండ లేదు, ఏ కొండ మీదైనా సరే విగ్రహాలు ఎక్కువైపోయినాయి, భోజనాలు ఎక్కువైపోయినాయి. మనకు కూడా ఇక్కడ దగ్గరలో ఉంది, ఏం కొండది?
మనకు కూడా ఇక్కడ ఉంది కదా, ఏంటది?
గౌరీపట్నం.
గౌరీపట్నం. గౌరీపట్నం ఆ కొండ మీదకి వెళ్తున్నారు క్రైస్తవ బిడ్డలైనటువంటి వారు, అన్యులైనటువంటి వారు. దేవుడేమో పర్వతాల మీదకి వెళ్ళి భోజనాలు చేయకండి, విగ్రహాల తట్టు చూడకండి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటే జనాలు చేసేది ఏంటి తెలుసా? అదే పని చేస్తూ ఉంటారు. దేవుడు ఏ పని అయితే చేయొద్దంటాడో అదే పని చేస్తున్నాడు. చూడండి, ఇక్కడ భక్తుడు రాశాడు, పర్వతముల మీద భోజనము చేయకయు ఇజ్రాయేలీలు పెట్టుకున్నటువంటి విగ్రహముల తట్టు చూడకయు అంటూ ఉన్నాడు.
ఇజ్రాయేలీలు పెట్టుకొనిన విగ్రహముల తట్టు చూడకయు.
ఎందుకు నువ్వు విగ్రహాల వైపు చూస్తున్నావు? ఎందుకు పర్వతాలు ఎక్కి అక్కడ భోజనం చేస్తున్నావు? ఆలోచన చేయగలసినటువంటి పరిస్థితి ఈ రోజున మానవులకు ఎంతైనా ఉందని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఆ పర్వతాలు, ఈ పర్వతాలు, ఏ పర్వతమైనా సరే నువ్వు ఎక్కక్కర్లేదు. దేవుడు నీకు చక్కని గృహాన్ని ఇచ్చాడు. గృహంలో ఉండి నువ్వు దేవుణ్ణి ఆరాధన చేయగలిగితే దేవుడు నిన్ను దీవిస్తాడు, నిన్ను రక్షిస్తాడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుని మాటను వినకయే దేవుడు వీటన్నిటిని రప్పిస్తున్నాడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. వీటన్నిటిని రప్పించి దేవుడు ఆనందపడతాడా? ఎందుకు పాపం ఎక్కువైపోతుంది? మనుషులు పాపభరితులైపోతూ ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ దోషము, మోసకరమైనటువంటి పనులు, దేవునికి ఇష్టం లేనటువంటి పనులు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దేవుడు వీరందరి మార్పు విషయమై ఇలాంటి వరదలు, తుఫానులు, నిరాశ్రయులైపోవడం, తుఫానులు ఇవన్నిటిని పంపిస్తూ ఉన్నాడు. ఎందుకు పంపిస్తున్నాడు చూడండి, ఆ మాట కూడా రాసి ఉంచాడు దేవుడు. చూడండి, ఆ మాట యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 23వ వచనం చదువుకుందాం.
అతని నీతిని బట్టి దుష్టులు మరణము నొందుట చేత
దుష్టులు మరణము నొందుట చేత నాకెంత మాత్రమైన సంతోషము కలుగునా?
నాకెంత మాత్రమైన సంతోషము కలుగునా? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని
వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము.
బ్రతుకుటయే నాకు సంతోషము. ఇదే ప్రభువు యెహోవా వాక్కు.
ఇదే ప్రభువగు యెహోవా వాక్కు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది.
వాక్కు.
దుష్టులు మరణమగు చేత నాకేమైనా సంతోషమా? వారు ప్రవర్తనను మార్చుకుంటారేమో అని దేవుడు వారికి శ్రమలను అనుమతిస్తూ ఉన్నాడు. వారి ప్రవర్తనను మార్చుకుంటారేమో, నా వైపు తిరుగుతారేమో, నన్ను ఆరాధిస్తారేమో అని నీ జీవితంలో, నీ బ్రతుకులో దేవుడు చిన్న చిన్నపాటి శ్రమలను పంపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇకనైనాను సరే, ఎవరైనాను సరే దేవుని వైపు తిరిగితే దేవుడు సమస్త సకల విధములైనటువంటి పనుల నుంచి, లేదంటే సమస్త సకల విధములైనటువంటి శ్రమల నుంచి, ఆపదల నుంచి ప్రమాదాల నుంచి దేవుడు తప్పిస్తాడు. అది దేవుడికి సంతోషం అంట. ఎవరైతే ఆయన వైపు తిరుగుతారో, ప్రవర్తనను మార్చుకుంటారో వారిని చూసి దేవుడు ఏం చేస్తాడంట? సంతోషపడతాడంట. మరి సంతోషపడాలంటే దేవుని వైపు తిరగాలిగా, దేవుని వైపు తిరగాలిగా. ఇక్కడి నుంచి అయినా సరే దేవుని వైపు తిరిగి శ్రమల పాలు అవ్వకుండా దేవుని వైపు తిరిగి ఆశీర్వాదాలు పొందుకునే వారిగా మనము ఉండాలి. చూడండి, ఆ మాట ఒక మాట మనకు కనబడుతూ ఉంది. దుష్టులు పాపములు ఎక్కువ చేస్తూ ఉంటే వారి గురించి మనము మొర్రపెట్టాలంట దేవునికి. దుష్టులు అనేక విషయాలలో పాపము చేస్తూ ఉంటే దుష్టులు దేవునికి మొరపెట్టరు, దేవునికి ఏమి చెప్పుకోరు, వారు ఇష్టం వచ్చినట్టు వారు చేస్తూ ఉంటారు. కానీ వారి గురించి దేవుడు నిన్ను అడుగుతాడంట. చూడండి, ఆ మాట యెహెజ్కేలు గ్రంథంలోనే రాయబడి ఉన్నది. ఆ మాట రక్షించడానికి మన వంతు మనము దేవునికి మొరపెట్టే వారిగా మనం ఉండాలి. వారి నిమిత్తము దేవునికి మొరపెట్టే వారమై ఉండాలి మనం. దుష్టులను దేవుడు రక్షించులాగున దేవునికి మనము మొరపెట్టవలసిన వారమై ఉన్నాం. కనుక అనేక మంది నిరాశ్రులైపోయిన వారి గురించి వారి రక్షణ నిమిత్తము మనము మొరపెట్టవలసిన వారమై ఉన్నాం. కనుక మనము వారందరి గురించి మొరపెట్టాలి. చాలా మంది క్రైస్తవులు అనేక చోట్ల ఆపదలు వచ్చినను ఏమొచ్చినను సరే దేవునికి మొరపెడుతూ ఉంటారు. అటువంటి పనులు ఈ రోజున మనము కూడా చేస్తూ ఉండాలి. వారికి సహాయముగా జీవించాలి. రెండవదిగా మనము వారి గురించి మొరపెట్టేవారిగా మనము ఉండాలి. వారిగా మనము ఉండాలి. ప్రాముఖ్యంగా దేవుని మాట మనము వినేవారిగా మనము ఉండాలి. వినకయే ఈ యొక్క ఇటువంటి శ్రమలు, ఇబ్బందులు, బాధలు వస్తున్నాయని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఆదికాండము 6వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. 17వ వచనం. ఆదికాండము 6వ అధ్యాయము 17వ వచనం.
ఇదిగో నేనే జీవమును సమస్త శరీరులను ఆకాశము కింద నుండకుండా నాశనము చేయుటకు భూమి మీదకి జలప్రవాహములు రప్పించుచున్నాను.
ఇదిగో నేనే జీవవాయువు గల సమస్త శరీరులను ఆకాశము క్రింద నుండకుండా నాశనము చేయుటకు భూమి మీదకి జల ప్రవాహములు రప్పించుచున్నాను అంటున్నాడు. జల ప్రవాహములు రప్పిస్తున్నాడు భూమి మీదకి. ఎందుకు అంటే వారిని ఏం చేయడానికంట?
సమస్త శరీరులను నాశనము చేయడానికి. ఎందుకు దేవుడు సమస్త శరీరులను నాశనము చేయాలనుకుంటున్నాడంటే, ఎవరును ఆయన మాట వినట్లేదు, ఆయనకి ఇష్టం వచ్చినటువంటి బిడ్డలుగా ఎవరును నడుచుకోవట్లేదని దేవుడు సమస్త శరీరులను నశింపజేయడానికి ఏం చేస్తున్నాడంట?
జల ప్రవాహములు పంపించుచున్నాడు.
జల ప్రవాహములను రప్పిస్తున్నాడంట. జల ప్రవాహములను రప్పిస్తూ ఉన్నాడంట. కాబట్టి అటువంటి ప్రమాదాల నుంచి మనము రక్షించబడాలి అని అంటే దేవుని మాట మనము వినాలి.
వినాలి.
దేవుని మాటను మనము వింటే దేవుడు ఆ ప్రమాదాలన్నిటి నుంచి దేవుడు మనల్ని రక్షించి ఆయన కాపుదలలో మనల్ని నడిపిస్తాడు. కనుక మనము ఆయన మాట వినేవారిగా ఉండాలి. రెండోదిగా దుష్టుల గురించి మనము రక్షణ నిమిత్తమే, వారి రక్షణ నిమిత్తమే మనము ప్రార్థన చేయవలసిన వారముగా ఉండాలి.
ప్రార్థించేవారు ఉన్నారు.
అనేక మంది రక్షణ లేక ఇబ్బంది పడుతున్నటువంటి, లేదంటే నాశనకరమైనటువంటి మార్గంలో వెళ్తున్నటువంటి వారి గురించి ప్రాముఖ్యంగా మనము ప్రార్థన చేయవలసిన వారమై ఉండాలి. కనుక అట్టి విధంగా మనము వారందరి గురించి ప్రార్థన చేద్దాం. ఇంకా అనేక చోట్ల నిరాశ్రులైపోయిన వారి గురించి కూడా మనం ప్రార్థన చేద్దాం. వారందరికీ ఆశ్రయము, త్వరలో మంచి ఆశ్రయాలు కలుగులాగున మనము ప్రార్థన చేద్దాం. వారందరూ ఆకలితో అలమటిస్తున్నటువంటి వారందరి గురించి కూడా మనము ప్రార్థన చేద్దాం. దేవుడి దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడు చిన్న వాక్య భాగాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.